సౌత్ ఆఫ్రికా పర్యటనలో టీమిండియా మరొక విజయాన్ని నమోదు చేసింది. అయితే నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల ఇప్పటికే భారత జట్టు ఒక మ్యాచ్ గెలిచింది. ఇక మూడవ టీ ట్వంటీ మ్యాచ్ గెలుపుతో ఈ సిరీస్లో రెండు విజయాలను తమ ఖాతాలో వేసుకుని సిరీస్ గెలుపుకు ఇంకొక అడుగు దూరంలో నిలిచింది. అయితే మూడో టీ ట్వంటీలో పదకొండు పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ క్రమంలో సిరీస్ గెలవాలంటే తప్పక గెలవాల్సిన ఈ మ్యాచ్లో టీమిండియా సమిష్టిగా రాణించింది. సిక్స్ల వర్షం కురిసినా కూడా ఈ హై స్కోరింగ్ గేమ్లో అర్షదీప్ సింగ్ అద్భుతమైన బౌలింగ్తో ఓటమి నుంచి గట్టెక్కిచ్చాడు భారత్ను. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసింది. తిలక్ వర్మ నూట ఏడు పరుగులతో అజేయంగా శతకంతో చెలరేగాడు. అభిషేక్ శర్మ యాభై పరుగులతో అంటే హాఫ్ సెంచరీతో రాణించగా సౌత్ ఆఫ్రికా బౌలర్లలో సిమాలనే, కేశవ్ మహారాజ్ రెండేసి వికెట్లు తీయగా మార్కో జాన్సన్ ఒక వికెట్ పడగొట్టాడు. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల ఎనిమిది పరుగులే చేయగలిగింది. చివర్లో విధ్వంసకర హాఫ్ సెంచరీతో మార్కో జాన్సన్ యాభై నాలుగు పరుగుల పోరాటం చేసినప్పటికీ మన భారత బౌలర్లు చాలా తెలివిగా తనని అడ్డు అడ్డు వేయడంతో ఇక భారత్ గెలుపు ఖాయమైంది. భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్ మూడు వికెట్లు తీగా వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ కు తలొక వికెట్ దక్కింది. హెన్రిచ్ క్లెసెన్ దాటిగా ఆడినప్పటికీ కూడా సౌత్ ఆఫ్రికా ఫలితం రాబట్టుకోలేకపోయింది. రెండు వందల ఇరవై పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాకు శుభారంభం దక్కలేదు. దూకుడుగా ఆడిన ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ ఇరవై పరుగులకు అవుట్ అయిపోయాడు. అర్షదీప్ సింగ్ క్లీన్ బౌల్ చేసేశాడు. మరొక ఓపెనర్ రీజా హెండ్రిక్స్ కూడా ఇరవై ఒక్క పరుగులు చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో పెవిలియన్కు చేరడంతో సౌత్ ఆఫ్రికా పవర్ ప్లేలో రెండు వికెట్లు కోల్పోయి యాభై ఐదు పరుగులు చేసింది. ఎయిడెన్ మార్క్రమ్, రిషబ్ స్టబ్స్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేయగా వాళ్ళని అక్షర్ పటేల్ దెబ్బతీశాడు. రిషబ్ స్టబ్స్ ను ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. దాటిగా ఆడిన ఎయిడెన్ మార్క్రమ్ను వరుణ్ చక్రవర్తి క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించాడు. క్రీజ్లోకి వచ్చిన హెన్రిచ్ క్లెసన్ అలాగే డేవిడ్ మిల్లర్ దూకుడుగా ఆడారు. ముఖ్యంగా క్లెసన్ అయితే భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. ఇక వరుణ్ చక్రవర్తి వేసిన పద్నాలుగో ఓవర్లో క్లెసన్ హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. అయితే ఆ మరుసటి బంతికే అతను ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను సూర్యకుమార్ యాదవ్ నేలపాలు చేశాడు. దీంతో ఊపిరి పీల్చుకున్న క్లెసన్ మరొక బౌండరీ బాది ఈ ఓవర్లో ఇరవై మూడు పరుగులు పిండుకున్నాడు. యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని దేవుడి దయ వల్ల హార్దిక్ పాండ్యా విడదీశాడు. బౌండరీ లైన్ పై అక్షర్ పటేల్ అందుకున్న కళ్ళు చెదిరే క్యాచ్తో డేంజరస్ డేవిడ్ మిల్లర్ పద్దెనిమిది పరుగులకే వెనుతిరిగాడు. క్రీజ్లోకి వచ్చిన మార్కో రవి బిష్నోయ్ బౌలింగ్లో వరుసగా రెండు సిక్స్లు బాదాడు. అర్షదీప్ సింగ్ బౌలింగ్లో మరో భారీ షాట్ ఆడే ప్రయత్నం చేసిన హెన్రిచ్ తిలక్ వర్మ సూపర్ క్యాచ్కు వెనుదిరిగాడు. అయితే హార్దిక్ పాండ్యా వేసిన పంతొమ్మిదవ ఓవర్లో ఇరవై ఆరు పరుగులు పిండుకున్నాడు జాన్సన్. ఇక ఆఖరి ఓవర్లో సౌత్ ఆఫ్రికా విజయానికి ఇరవై ఐదు పరుగులు అవసరమయ్యాయి. తొలి డాట్ బంతి కాక రెండో బంతిని జాన్సన్ భారీ సిక్సర్ కొట్టి ఉత్కంఠకు తెరలేపాడు. ఈ సిక్స్తో జాన్సన్ ఆ ఆ పదహారు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ ఫిఫ్టీ నమోదు చేశాడు. కానీ ఆ మరుసటి బంతికే అతను ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవ్వడంతో భారత్ గెలుపును సాధించుకుంది.